మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలపై రాహుల్ గాంధీకి ఈసీ సూటిగా బదులు. మహారాష్ట్ర ఎన్నికల్లో మ్యాచ్ ఫిక్సింగ్ జరిగిందన్న రాహుల్ గాంధీ ఆరోపణలను ఎన్నికల సంఘం ఖండించింది. ఆయన చేసిన వ్యాఖ్యలు నిరాధారమని, పూర్తిగా అసంబద్ధమైనవని స్పష్టం చేసింది. రాహుల్ గాంధీ ఓ ఆంగ్ల పత్రికలో రాసిన వ్యాసంలో రెండు వేల ఇరవై నాలుగు మహారాష్ట్ర ఎన్నికల్లో అనేక అవకతవకలు జరిగాయని ఆయన ఆరోపించారు. ఓటర్ల జాబితాలో నకిలీలు, బూత్ల వద్ద దొంగ ఓటింగ్, ఓటింగ్ శాతాన్ని కృత్రిమంగా పెంచడంపై విమర్శలు చేశారు. అంతేకాకుండా బూత్ల సీసీటీవీ ఫుటేజ్ విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ ఆరోపణలపై ఈసీ తేల్చి చెప్పేసింది. పోలింగ్ సమయంలో లేదా తర్వాత కాంగ్రెస్ ఏజెంట్ల నుంచి ఎలాంటి తీవ్రమైన ఫిర్యాదులు రాలేదని, తొమ్మిది పాయింట్ డెబ్బై ఏడు కోట్ల ఓటర్లలో కేవలం కొద్ది మంది మాత్రమే జాబితాలో అభ్యంతరాలు చెప్పారని వివరించింది. ఇంకా కాంగ్రెస్ పార్టీ గతేడాది ఇరవై ఏడు వేల బూత్ లెవెల్ ఏజెంట్లు నియమించిందని, వారెవరు ఈ అంశాలపై ఫిర్యాదులు చేయలేదని స్పష్టం చేసింది. డిసెంబర్ ఇరవై నాలుగున కాంగ్రెస్ కు ఇప్పటికే సమగ్ర సమాధానం ఇచ్చినట్లు గుర్తు చేసింది. తీర్పు అనుకూలంగా రాలేదని, ఎన్నికల సంఘాన్ని నిందించడం సరికాదని, ఎన్నికల ప్రక్రియ పారదర్శకంగా సాగుతని ఈసీ హెచ్చరించింది.